United States of America యొక్క national security adviser Jack Sullivan, so ఈయన నిన్న ఒక మాట అన్నాడు. అంటే చైనా వాడు మాట్లాడే భాష అమెరికా వాడు మాట్లాడడం అదే విచిత్రంగా ఉంది. మీరు ఫిలిప్పైన్స్ అనబడే దేశానికి ఈ బ్రహ్మోస్ ఇచ్చారు చూసారా, వండర్ఫుల్ అండి, చాలా బాగుంది. కానీ ఇది కంప్లీట్గా యూస్లెస్. అంటే ఫస్ట్ పొగుడుతాడు, చాలా గ్రేట్ అండి మీరు అంటాడు, తర్వాత తిడతాడు. ఇది అమెరికా వాడి స్టైల్. సో ఇక్కడ కూడా ఎందుకు అంటే C4ISR అనే క్యాపబిలిటీ బ్రహ్మోస్లో లేదు. లేకుండానే మీరు ఫిలిప్పైన్స్కి అమ్మేశారు. సో అమ్మడం వలన ఇవాళ ఫిలిప్పైన్స్ వాళ్ళు కొనుక్కున్నారు, చాలా ఆనందపడుతున్నారు, వండర్ఫుల్ అంటున్నారు. కానీ వాడాలి అన్నప్పుడు ఇది పనికిరాదు. ఏంటి బ్రహ్మోస్ పనికిరాదు. మొన్న రష్యా వాళ్ళు ఒక మాట అన్నారు, ఏమండి ఎందుకు మీరు బ్రహ్మోస్ని వాడడం లేదు అంటే, మేము భారత్ దగ్గర బ్రహ్మోస్ కొనుక్కోవాలండి, మా టెక్నాలజీయే అయినా కూడా మార్కెటింగ్ భారత్ వాళ్లే చూస్తున్నారు, సో వాళ్ళ దగ్గర కొనుక్కోవాలి, కొనుక్కొని బ్రహ్మోస్ని వాడాలి అంటే మాకు ఇది చాలా కాస్ట్లీ వ్యవహారము. ఒకవేళ మేము బ్రహ్మోస్ వాడాలి అని నిర్ణయం తీసుకున్నాం అనుకోండి, ఈ యుద్ధము కొన్ని రోజుల్లో మీకు సమాప్తం అయిపోతుంది, బ్రహ్మోస్ ముందు ఏ ఒక మిజైల్ టెక్నాలజీ కూడా నిలబడదు. ఎవరు? స్వయంగా రష్యా వాళ్ళు చెప్తున్నారు. అలాంటి బ్రహ్మోస్ అనబడే మహా అస్త్రాన్ని మనం ఫిలిప్పైన్స్ వాళ్ళకి 2 ఏళ్ల పాటు ఈ కాంట్రాక్ట్ ఉందండి. మొన్న ఏప్రిల్ నెల మనం డెలివరీస్ ఇవ్వడం మొదలుపెట్టాం. మీకు కాంట్రాక్ట్ ఎంత? 375 మిలియన్ అమెరికన్ డాలర్స్. సో ఇప్పుడు ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. మనము ఫిలిప్పైన్స్కి బ్రహ్మోస్ అమ్మాం కదండి, మిజైల్స్ ఇచ్చాం, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాము. వాళ్ళు ఏ లెవెల్కి వెళ్ళిపోయారంటే, అంటే బ్రహ్మోస్ మీద వాళ్ళకున్న నమ్మకం ఎంతంటే, ఫిలిప్పైన్స్ చైనా సరిహద్దుల్లో ఒక విడి మిజైల్ బేస్ అండి, మిలిటరీ బేస్ కాదు, మిజైల్ బేస్. టోటల్గా బ్రహ్మోస్ని తీసుకువెళ్ళి డైరెక్ట్గా చైనా వాడి పొలిమేర్లో వీళ్ళు మోహరిస్తున్నారు, డెప్లాయ్ చేస్తున్నారు. రేపు చైనా వాడు తోక ఆడిస్తే మేము బ్రహ్మోస్తో జవాబు చెప్తామని చెప్పి ఫిలిప్పైన్స్ వాళ్ళు సగర్వంగా ఫీల్ అవుతున్నారు. విడి మిజైల్ బేస్ అండి. అలాంటిది ఇవాళ అమెరికా వాడు ఏమంటున్నాడు, ఇది పనికిరాదు. సో మనము ఫిలిప్పైన్స్కి బ్రహ్మోస్ ఇచ్చాము, ఫిలిప్పైన్స్ వాళ్ళు చైనాను ఎదిరించడానికి బ్రహ్మోస్ వాడతామంటున్నారు. అంటే రష్యా మిత్రదేశము చైనా, చైనాను ఎదిరించడానికి భారత్ ఫిలిప్పైన్స్కి ఆయుధాలు ఇవ్వడము, అక్కడే అమెరికా వాడి మిలిటరీ బేస్ కూడా ఉండడము, చైనాను ఎదిరించడానికే కదరా నువ్వు అక్కడ ఒక మిలిటరీ బేస్ పెట్టుకున్నావు, మరి మేము చైనాను ఎదిరించడానికే కదా ఫిలిప్పైన్స్ వాళ్ళకి అస్త్రాలు ఇచ్చాము, ఇవాళ నువ్వు మమ్మల్ని బ్లేమ్ చేస్తావా? ఏదైనా అర్థము ఉందా? ఎటువంటి అర్థము లేదు. మరి ఇప్పుడు వీడు మాట్లాడుతున్న C4ISR technology, technology కాదండి, ఇది ఓన్లీ క్యాపబిలిటీ. C4 అంటే అర్థం ఏంటండి? Command, control, communications, computers. So ఇవి నాలుగు. మరి ఐఎస్ఆర్ అన్నారు అనుకోండి, ఇంటెలిజెన్స్, సర్విలెన్స్, రికానసెన్స్ అని అంటారు. సో ఇది బ్రహ్మోస్లో లేదు కాబట్టి ఇది పనికిరాదు. ఇది అమెరికా వాడి వెర్షన్. అంటే Carnegie Endowment of International Peace అని చెప్పి వీళ్ళకి ఒక సంస్థ ఉందండి. ఇందులో సీనియర్ ఫెలో ఈయన యాష్లీ టెలిస్ అని అంటారు. సో ఈయన చెప్పిన విషయం, ఆయన నేను డేటాను చూశాను, బ్రహ్మోస్లో ఇలాంటి ఫెసిలిటీస్, ఇలాంటి క్యాపబిలిటీస్ అలా ఎలా చెప్తారంటే ఇది ఒక నర్వ్ సిస్టమ్ లాంటి, అంటే మీకు నరాలు ఉంటాయి చూసారా, మీకు మిజైళ్లలో కూడా నరాలు ఉండాలి, ఆ నర్వ్ సిస్టమ్ అనేది మీకు క్యాపబుల్గా లేదు అని చెప్పి అమెరికా వాడు చెప్పాడు. సో ఇది కరెక్టా అంటే మీరు ఎలా చెప్తారండి? సో మన వైపు నుంచి అంటే ఒకప్పుడు ఇండియన్ నేవీ ఆఫీసర్, అంటే బ్రహ్మోస్ని ఇండియన్ నేవీలోకి ఇంటిగ్రేట్ చేసిన మీకు మిలింద్ కులశ్రేష్ఠ అని చెప్పి చాలా చాలా ఉన్నత అధికారి, ఆయన ఇమీడియట్గా అంటే చాలామంది విలేకరులు అడిగారు, ఏమంటే యాష్లే టెలిస్ ఇలా మాట్లాడుతున్నాడు కదా, ఇందులో నిజముందా, C4ISR అనే క్యాపబిలిటీ బ్రహ్మోస్లో లేదు అని మాట్లాడుతున్నారు కదా, ఇది నిజమేనా అంటే ఆయన సింపుల్గా జవాబు చెప్పారు, వీళ్ళు మాట్లాడుతున్న ఈ పారామీటర్స్ బ్రహ్మోస్కి పనికిరాదండి. బ్రహ్మోస్ అనేది అడ్వాన్స్డ్ వార్ఫేర్కి సంబంధించిన ఒక వ్యవహారం. అంటే రష్యా యుక్రెయిన్ యుద్ధము ఒక మామూలు యుద్ధం. రష్యా వాళ్ళు తమ దగ్గర ఉండే అతి సాధారణమైన ఆయుధాలను పెట్టుకొని యుక్రెయిన్ని ఎదురిస్తున్నారు. యుక్రెయిన్ వాళ్ళ దగ్గర పాతకాలపు సోవియత్ యూనియన్ విమానాలు, ట్యాంకులు, మిజైళ్లు ఉన్నాయి. సో వాటితోనే ఇవాళ వరకు యుద్ధము అనేది జరుగుతుంది. బ్రహ్మోస్ అనేది నెక్స్ట్ లెవెల్ ఆఫ్ వార్ఫేర్. అంటే వీళ్ళు చెప్తున్న C4ISR అనే దానికి బియాండ్గా బ్రహ్మోస్ పనిచేస్తుంది. అంటే దీనికి ఇంటెలిజెన్స్ అంటారా? ఎలాగండి ఒక మిజైల్కి మీరు ఇంటెలిజెన్స్ ఇస్తారంటే, ఇంటెలిజెన్స్ అన్నప్పుడు తెలివితేటలు. మిజైల్కి ఒక తెలివితేట ఎక్కడ ఉంటుంది? మీరు మీ కంట్రోల్ రూమ్లో దాన్ని ఆపరేట్ చెయ్యాలి. సో బ్రహ్మోస్ అనబడే ఈ మిజైల్ ఉంది చూసారా, ప్రపంచంలో ఏ ఒక క్షిపణికి లేని క్యాపబిలిటీని కలిగి ఉంటుంది. మీరు దీనిని ఇండియన్ మిలిటరీ కోసం వాడారు, అలాగే నేవీ కోసం వాడతారు, ఎయిర్ ఫోర్స్ కోసం కూడా వాడతారు. ఫిలిప్పైన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు? బ్రహ్మోస్ కోసం ఒక విడి మిజైల్ స్టేషన్ను ఏర్పాటు చేస్తున్నారు చైనాను ఎదిరించడానికి. మరి మనము చైనా కోసము ఇలాంటి శక్తివంతమైన అస్త్రాన్ని ఫిలిప్పైన్స్కి ఇచ్చినప్పుడు అమెరికా వాడు ఆనందించాలే తప్ప వాడు భారత్కి రష్యాకు మధ్య ఉండే ఫ్రెండ్షిప్, ఈ రిలేషన్షిప్ మొన్నటికి మొన్న ఎరిక్ గార్సెట్టి ఇదే మాట్లాడుతున్నారు. ఓహో, ఇంకా కూడా భారత్ రష్యాతో ఈ రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తుంది, కట్ చేసుకోవడం లేదు. ఇది చాలా చాలా తప్పుడు వ్యవహారము, ప్రమాదకరమైన వ్యవహారము. రష్యా లాంటి ఒక దేశముతో ఇలాంటి ఒక ఫ్రెండ్షిప్ ఏంటి, మోదీ గారు స్వయంగా మాస్కో వెళ్ళడం ఏంటి, ఇది కరెక్ట్ కాదు. మేము భారత్ మీద శాంక్షన్స్ కూడా విధించే అవకాశాలు ఉన్నాయి. నేను పదే పదే ఇదే చెప్తాను, ఒక దేశం యొక్క రాయబారి ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు అంటే ఆ దేశమే అతని పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మాట్లాడుతున్నట్టు. సో ఇమీడియట్గా ఏమైంది, ఒక 3-4 కంపెనీలు రష్యా సైనికులకు బూట్లు తయారు చేసే ఒక సంస్థ, వాళ్ళ మీద వీళ్ళ శాంక్షన్స్ అన్నారు. అలాగే రష్యా వాళ్లకు ఈ కంప్యూటర్స్ సప్లై చేసే సంస్థలు, వాటి మీద కూడా వీళ్ళు శాంక్షన్స్ విధించారు. ఇదంతా మాకు ఏ లెక్కనా కూడా భారత్ చెప్పే జవాబు నథింగ్ డూయింగ్ అండి. ఇవన్నీ చేసి మీరు మమ్మల్ని బెదిరించలేరు. మీరేం మాట్లాడుతున్నారు, స్ట్రాటజిక్ అటానమీ అనేది ఉండదు అంటున్నారు. మాకు ఉంది, నీకన్నా రష్యా మాకు చాలా చాలా ముఖ్యము, వాళ్ళు మా మిత్రదేశము, ఎవరికోసరమో. నాకు ఎలా అనిపిస్తుందంటే భారత్ రష్యా వాళ్ళ మధ్య ఒప్పందాలు, వాళ్ళ మధ్య డిఫెన్స్ టైస్, వాళ్ళ మధ్య వ్యాపారం అన్నప్పుడు నీకేంటి ప్రాబ్లం? నువ్వు వాళ్లతో యుద్ధము చేస్తే నాకేం ప్రాబ్లము, రష్యా వాళ్ళకి ఏంటి ప్రాబ్లం? ఏమీ లేదు కదా. కానీ నువ్వు ఎందుకు ఇలా తల జూచి అంటే ఎలా అంటారంటే, మీకు గుడ్డు మీద ఈకలు పీకడం అంటారు చూసారా, ఆ టైప్లో మనము అక్కడ ఏదో చేసుకుంటూ ఉంటే, ఏదో వ్యాపార లావాదేవీలు మాట్లాడుతూ ఉంటే, ఫిలిపైన్స్కి మనము బ్రహ్మోస్ ఇస్తూ ఉంటే వీడు వచ్చి ఈ బ్రహ్మోస్ అసలు పని చేయదు, నువ్వు కొన్నావు, నీ డబ్బంతా వేస్ట్ అయిపోతుంది అంటే. చూడండి సౌత్ కొరియా, ఈ సౌత్ కొరియాకి ఏమంటాడు, నీ దగ్గర సరైన ఆయుధాలు లేవు, రేపు నార్త్ కొరియా వాడు వచ్చి నీ మీద దాడులు చేస్తాడు, చైనా వాడు దాడులు చేస్తే నువ్వు ఎలా నిలబడతావు, ఇమీడియట్గా అమెరికా దగ్గర ఆయుధాలు కొనుక్కో, ఇంత బడ్జెట్ శాంక్షన్ చెయ్యి, $5 బిలియన్ అమెరికన్ డాలర్స్ ఇచ్చేయని చెప్పి బెదిరిస్తాడు. అలాగే ఇవాళ ఫిలిపైన్స్ను కూడా బెదిరిస్తున్నాడు, అనవసరంగా బ్రహ్మోస్ కొన్నావురా, బ్రహ్మోస్ ఏ రకంగా పని చెయ్యదు, నువ్వు మా దగ్గర కొనుక్కోవచ్చు కదా, పక్కనే మిలిటరీ బేస్ ఉంది కదా, ఇవన్నీ మాట్లాడతాడు. కానీ ఇండియా ఎక్కడా కూడా ఇంత కూడా ఈ బెదిరింపులకు లొంగలేదు. మనము క్లియర్గా చెప్పాము, BrahMos next level most advanced వార్ఫేర్కే పనికొస్తుంది. కానీ ఇలా చిన్నా చితకా వ్యవహారాలు వీళ్ళు అమెరికా వాళ్ళు చెప్తున్న వ్యవహారంలో బ్రహ్మోస్ ఫిట్ కాదు, దాని క్యాపబిలిటీస్, దాని పారామీటర్స్ అడ్వాన్స్డ్ వార్ఫేర్లో మాత్రమే మీరు చూడవచ్చని క్లియర్ కట్గా మన ఇండియన్ నేవల్ ఆఫీసర్ చెప్పడము అమెరికా వాడిని ఆలోచనలో పడేసింది. ఓహో, ఇది నెక్స్ట్ లెవెల్ అంటున్నారు కదా, మరి మన దగ్గర ఉన్న ఆయుధాలు ఏమిటి ఇవాళ అమెరికా వాడు ఆలోచిస్తున్నాడు. సో ఇలాంటి బెదిరింపులు, ఇలాగ భారత్ లాంటి ఒక పవర్ఫుల్ కంట్రీతో అమెరికా వాడు ఇలాంటి ఘర్షణ పెట్టుకోవడము ఎంతవరకు కరెక్ట్? ఆలోచించి మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.